ఎట్టకేలకు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో మాజీ ఇంజనీర్ ఇన్ చీఫ్, ఈఎన్సీ అంటాం మనం, ఈఎన్సీ చీటి మురళీధర్ రావును పోలీసులు అరెస్ట్ చేశారు. ఏసీబీ అరెస్ట్ చేసింది. అంటే ఆదాయానికి మించిన ఆస్తులు కలిగి ఉన్న కేసులో మురళీధర్రావును అరెస్ట్ చేసింది. సరే, మురళీధర్రావు ఆదాయానికి మించిన ఆస్తులు ఎన్ని ఉన్నాయా నాయన అంటే, ఒక పత్రికలో రెండు వందల కోట్లు, మరొక పత్రికలో నూట యాభై కోట్లు, మరొక ఛానల్లో అయితే దాదాపు ఆరు వందల యాభై కోట్లకు పైగా చూపెట్టారు. అంటే భూములు అండ్ ఏమి కమర్షియల్ కాంప్లెక్స్లు, తర్వాత పోతే ఇంకా అపార్ట్మెంట్లు, ఇట్లా రకరకాలుగా ఆస్తులు. ఇవి కాకుండా లాకర్లలో బంగారం వగేరా వగేరా ఇవన్నీ ఇంకా బయటకు తీసే అవకాశం ఉందనుకోండి. సో విలువైన ప్రాంతాల్లో అయితే కరీంనగర్, వరంగల్ అండ్ హైదరాబాద్ ఇటువంటి చోట విలువైన భూములు, ప్లాట్లు, ఆ తర్వాత భారీ ఇప్పుడు షాపింగ్ కాంప్లెక్స్లు, కొన్ని ఆఫీసు స్థలాలు, ఆఫీస్ సంబంధించిన ఉంటాయి కదా స్పేసెస్, వాటిని కొనుగోలు చేయడం. తర్వాత మన ఇక భూముల సంగతి చెప్పాయి, ఇంకా ఇండ్ల స్థలాలు ఏ జిల్లాల్లో. సో వీటన్నిటి విలువ ఇప్పటికీ అంటే ఒక రోజులోనే వాళ్ళు ఆల్మోస్ట్ రెండు వందల రెండు వందల యాభై కోట్లకు పైగా అంచనా వేశారు. ఇంకా ఇది పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. సో నేనేమంటున్నానంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఇప్పటికీ నాకు తెలిసి అంటే కాళేశ్వరం ప్రాజెక్టుతో కాళేశ్వరం ప్రాజెక్టుతో ముడిపడి ఉన్న అధికారుల్లో మురళీధర్రావు, హరిరామ్ నాయక్, నూనె శ్రీధర్, ఇంకా మరి కొంతమంది ఉన్నారు. ఆదాయానికి మించిన ఆస్తులు కలిగి ఉన్న కేసుల్లోనే ఏసీబీ వీళ్ళందరినీ అరెస్ట్ చేస్తూ వస్తోంది. ఇంకా ఎవరెవరు ఉన్నారో తెలియదు. ఇప్పటికీ అరెస్ట్ అయిన వాళ్ళు అంటే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో పాల్గొన్న వాళ్ళు, ఆ ప్రాజెక్టు నిర్మాణంతో ముడిపడి ఉన్నవాళ్ళు, వీళ్ళంతా ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ ఇంజనీర్లు కనుక వీళ్ళు దాంట్లో ప్రత్యక్షంగా పాల్గొన్నవాళ్ళు. సో ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంతో ముడిపడి ఉన్న ముగ్గురు నలుగురు ఇంజనీర్ల ఆదాయానికి మించిన ఆస్తులే దాదాపు వెయ్యి నుంచి పదిహేను వందల కోట్ల వరకు తేలుతోంది. దాదాపు వెయ్యి నుంచి పదిహేను వందల కోట్ల మేరకు వాళ్ళు పోగు చేసుకున్నట్టు మనకు స్పష్టంగా ఏసీబీ వర్గాల ద్వారా తెలుస్తుంది. సో దీన్ని బట్టి పొలిటీషియన్స్ అంటే ఆ సమయంలో కాళేశ్వరం నిర్మాణం సమయంలో ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో, ఎవరైతే మంత్రులు ఉన్నారో, ఎవరైతే ముఖ్యమంత్రి ఉన్నారో, ఎవరైతే ఇంకా టాప్ క్యాడర్లో ఉన్న అధికారులు ఉన్నారో వాళ్ళందరూ ఇంకా ఏ రకంగా డబ్బు పోగు చేసుకుని ఉండొచ్చు, ఆస్తులు కూడబెట్టుకుని ఉండొచ్చు, సంపద కూడబెట్టుకుని ఉండొచ్చు అనేది ఇప్పుడు చాలా కీలకమైన పాయింట్ ఇప్పుడు తెలంగాణలో.
ఎందుకంటే ఎక్కడ ఏ ఇంజనీర్ను అంటే కాళేశ్వరం ప్రాజెక్టులో పనిచేసిన ఇంజనీర్ల ఈ ఇంజనీర్లలో ఎవరి ఇంటిని తట్టినా, ఎవరి ఇంట్లో ఒక బీరువాను అట్లా టచ్ చేసినా కూడా నోట్ల కట్టలు కింద పడుతున్నాయి. సో ఈ నోట్ల కట్టలని ఎట్లా వచ్చి ఉంటాయి అనేది మరి ఇప్పుడు ఏసీబీ జరుపుతున్న పరిశోధన. ఇప్పుడు ఆదాయానికి మించిన ఆస్తులంటే దాని అర్థం ఏంటంటే, ఒక ఇంజనీర్ ఉన్నాడు అనుకుందాం, government engineer, whether he belongs to irrigation or R and B or Panchayat Raj, A department అయినా కావచ్చు. ఒక ఇంజనీరు లేకపోతే ఆ స్థాయి జీతం తీసుకునే ఒక ప్రభుత్వ అధికారి. కనుక కేవలం జీతం పైనే ఆధారపడితే, జీతభత్యాలు వగైరా ఏమైనా తీసుకుంటే వాటిపైనే ఆధారపడితే, మనందరికి ఉన్న అవగాహన ప్రకారం కేవలం అతను రిటైర్ అయ్యే నాటికి ఒక సొంత ఇంటిని మాత్రం ఏమైనా కట్టుకుంటే కట్టుకోగలడు, అంతే. సొంత ఇంటిని నిర్మించుకోగలడు, లోన్స్ తీసుకొని ఇంకేదో ఇంకేదో చేసి ఒక ఓన్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, లేదా ఒక పెద్ద అపార్ట్మెంట్లో ఒక మంచి ఫ్లాట్ తీసుకోవచ్చు. ఫోర్ బెడ్రూము ఫైవ్ బెడ్రూమ్స్తో ఫ్లాట్ కూడా కొనుక్కోవచ్చు మూడు నాలుగు కోట్లు పెట్టి, మనం కాదనడానికి లేదు. ఏది ఆదాయం ఏదైతే వస్తుందో అంతవరకే ఆ అధికారి లేదా ఆ ఉద్యోగి కనుక పరిమితమైతే. కానీ ఇక్కడ ఈ వ్యవహారం గమనిస్తే కాళేశ్వరం లాంటి ప్రాజెక్టులోనే ఇంత జరుగు జరిగింది అని మనకి ఇప్పుడు అర్థమవుతూ ఉందంటే, మరి వీ వీళ్ళు మాత్రమే ఈ పాపంలో భాగస్వాములా, అంటే ఈ అవినీతిలో భాగస్వాములా? ఇవి ఈ వీళ్ళు నాకు తెలిసినంత వరకు అయితే వీళ్ళంతా చిన్న చేపలే. నాకు తెలిసినంత వరకు ఇంకా పెద్ద చేపలనండి, తిమింగలాలండి చాలా ఉన్నాయి ఇవన్నీ. కానీ ఆ వాళ్ళను టచ్ చేసే వ్యవస్థలు ఉన్నాయా? ఆ మేరకు అధికార యంత్రాంగం అంత బలంగా పనిచేసే అవకాశం ఉందా? ప్రభుత్వానికి అంత బలమైన నెట్వర్క్ ఉందా? ఎందుకంటే రాజకీయ నాయకులు అండ్ ఇంకా ఏమంటాము మంత్రులుగా ఆ హోదాలో ఉన్నవాళ్ళు కాళేశ్వరం నిర్మాణం సమయంలో కాళేశ్వరం మొత్తం ప్రాజెక్టు వాల్యూ అండ్ దాంట్లో జరిగిన అవినీతి, ఆ లెక్కలు చాలా చాలా గందరగోళంగా ఉన్నాయి. లక్ష కోట్ల అవినీతి జరిగిందని చెప్పడం చాలా సులభం, లక్ష కోట్ల అవినీతి జరిగిందని చెప్పడానికి లేదు. ఎందుకంటే కన్స్ట్రక్షన్ జరిగింది మొత్తం మీదైతే, అది లోపభూయిష్టంగా జరిగిందా, క్వాలిటీ లేకుండా జరిగిందా, నిర్మాణం లోపాల వల్లనే మేడిగడ్డ లాంటి బ్యారేజ్ కుంగిపోయిందా అనేది అది ఎట్లాగూ టెక్నికల్ సబ్జెక్ట్, అది ఇన్వెస్టిగేషన్లో ఉంది. కానీ బ్యారేజ్ల నిర్మాణం కానీ ప్రాజెక్ట్ నిర్మాణం కానీ జరిగిపోయింది.
అయితే ఆ ప్రాజెక్టు నిర్మాణంలో మాత్రం వేల కోట్ల అవినీతి జరిగిందైతే నాకైతే కనిపిస్తుంది. వేల కోట్లు పక్కా. ఎందుకు అంత ఎంత ఎందుకు అంత కాన్ఫిడెంట్గా నేను చెప్పగలుగుతున్నానంటే, ఇప్పుడు మనము ఏమంటాము, సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ అంటాము. జనరల్ జనరల్గా ఇది న్యాయ పరిభాష అంటాం, అంటే కోర్టుల్లో వాడుతుంటారు సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్. అంటే ఇప్పుడు ఎవరి ఫలానా మంత్రి ఇంత కూడబెట్టుకున్నాడు, ఫలానా మంత్రి దీంట్లో దోచి పాడేశాడు అని నేను ఎవరిని పాయింట్అవుట్ చేసి చెప్పదలుచుకోలేదు, ఏ ఎమ్మెల్యే గురించి చెప్పదలుచుకోలేదు. కానీ మురళీధర్రావు, శ్రీధర్ రావు, శ్రీధర్ అండ్ ఇంకెవరో హరిరామ్, ఇట్లాంటి ఇంజనీర్లు, ఏఎన్సీలు వీళ్ళే మూడు వందల కోట్లు, నాలుగు వందల కోట్లు, ఆరు వందలు, ఏడు వందల కోట్ల విలువ కలిగిన ఆస్తులు, భూములు ఇవన్నీ కూడా కొల్లగొట్టగలిగారంటే వీళ్లకు వత్తాసు పలికినా లేదా వీళ్ళు ఇటువంటి అన్నీ కూడబెట్టుకుంటున్నట్టుగా సమాచారం ఉన్నా, అటువంటి ఇన్ఫర్మేషన్ తెలిసినా వాళ్ళ వాళ్ళను కట్టడి చేయకుండా ఉన్నారంటే వాళ్ళ పైన ఉన్న వాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా అంతకంటే ఎక్కువగానే దంచి ఉండాలి. తెలంగాణ రాష్ట్రం ఎందుకోసం వచ్చిందిరా నాయన అంటే ఇక వీళ్ళ కోసమే. తెలంగాణ రాష్ట్రాన్ని కోరుకోవడం అనేది అది వేరే డైమెన్షన్. అది తెలంగాణ రాష్ట్ర ఆకాంక్ష, అరవై ఏళ్ల ఆకాంక్ష, తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే స్వపరిపాలన, ప్రజల ఆత్మగౌరవం, ఇదంతా ఒక పెద్ద మేధో చర్చ. అవన్నీ పోయాయి ఇప్పుడు. ఎందుకంటే ఇవన్నీ బయటకు వస్తున్నాయి. ఫోన్ ట్యాపింగ్ బయటకు వచ్చేసింది, కాళేశ్వరంలో అవినీతి బయటకు వస్తుంది, ఇంకొక దాంట్లో కూడా బయటకు వచ్చే అవకాశాలు ఇంకా ఇంకా అనేక మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, లేకపోతే గొర్రెలు బర్రెల పంపిణీ, మీరు ఏదైనా తీసుకోండి. kcr హయాంలో ఏ పథకమైనా కూడా స్కామ్ లేకుండా అది అమలు కాలేదని కూడా మనకు స్పష్టంగా కనిపిస్తోంది. సో దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? కనుక ఏసీబీ ఇంకా బియాండ్, అంటే ఈ అధికారుల నుంచి ఇంకా కొంత డెప్త్లోకి వెళ్ళాల్సిన అవసరం ఉందని నాకైతే అనిపిస్తుంది. ఏసీబీ ఇక్కడి వరకు ఆగకుండా కేవలం ఇంజనీర్లు లేకపోతే అధికారులు, ఉద్యోగులు ఇవన్నీ చిన్న చిన్న చేపలే. మీరు పెద్ద చేపల దగ్గరికి వెళ్ళండి, తిమింగలాలకు సంబంధించిన ఆరా తీయండి, ఎక్కడున్నాయి వాళ్ళకి ఫామ్ హౌస్లు. ఒక్కొక్క మాజీ మంత్రికి, brs లో పనిచేసిన మాజీ మంత్రికి నాలుగు ఫామ్ హౌస్లు ఉన్నాయని చెప్తున్నారు, ఒకరికి ఆరు ఫామ్ హౌస్లు ఉన్నాయని చెప్తున్నారు.
అండ్ ఇట్లా రెండు ఫామ్ హౌస్లు, ఆరు ఫామ్ హౌస్లు, అసలు ఈ డబ్బు ఎక్కడి నుంచి వచ్చినట్టు? అండ్ అట్లాగే దుబాయ్లో, లేకుంటే ఇంకెక్కడో లండన్లో, అమెరికాలో పెట్టుబడులు పెట్టినట్లుగా కూడా ఆరోపణలు వస్తున్నాయి. పత్రికల్లో కొన్ని చోట్ల ఇటువంటి ప్రచారం కూడా జరుగుతోంది. సరే, ఇది కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉద్దేశపూర్వకంగా ప్రచారం చేస్తున్నారని brs వాళ్ళు ఖండించవచ్చు, మనం కాదంటలేం. కానీ ఏసీబీ లాంటి ఏజెన్సీసు ఇంకా థరోగా, సమగ్రంగా ఈ ఇష్యూను, అది ఏదైనా కావచ్చు, కాళేశ్వరం కావచ్చు, మరొక ప్రాజెక్ట్ కావచ్చు, దాంట్లో జరిగిన అవినీతి, ఆ అవినీతిలో పాల్గొన్న వాళ్ళు, ఆ అవినీతికి సంబంధించిన సూత్రధారులు, దాని పర్యవేక్షకులు, దాని డైరెక్టర్లు, వాళ్ళందరినీ కూడా మీరు దాంట్లోకి తీసుకోవాలి. ఏది ఆ పర్టికులర్ ఉచ్చులోకి ఉచ్చులో బిగించాలి. అప్పుడు కానీ అసలు మొత్తం brs లో జరిగిన అవినీతి రట్టే అవకాశం ఉంటుంది. Thank you very much.